స్వామి, బ్రహ్మమునకు ఈశ్వరునకు భేదమేమి? దత్తుడు ఎవరు? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. బ్రహ్మము శుద్ధ చైతన్యము. బ్రహ్మమును పొందుట చేత శాంతిని ఆనందమును పొందవచ్చును. దేహము నీవు కాదని శుద్ధ చైతన్యమైన ఆత్మయే నీవని భావించినచో శాంతి ఆనందము కలుగును. అయితే నీవు నరకమున శిక్షను అనుభవించుచున్నను శుద్ధ చైతన్యమైన ఆత్మ నీవేనని భావించి శాంతితో ఆనందముతో ఉండవలెను. కావున అట్టి వైరాగ్యము అవసరము. ఈశ్వరుడు అనగా దత్తుడే. దత్తుడు అనగా ఆనందశాంతులు కలిగియున్నట్లు కనిపించుచున్నవాడు. దత్తుడనగా తన ఆనందమును శాంతిని తన భక్తులకు దానము చేసి వారి దుఃఖమును అంతరాత్మలో అనుభవించుచున్నవాడు. వేదము ఇతరులను ఆనందింపచేయువాడు ఈశ్వరుడని చెప్పుచున్నది. ఏష హేవ ఆనందయతి. దత్తుడనగా త్యాగము కాని ఆనందభోగము కాదు. ఆయన తన భక్తుల కర్మఫలములగు దుఃఖములను తీసుకుని దుఃఖ సముద్రుడై ఉండును. ఆయనయే నరరూపమున జగత్తులోనికి ప్రవేశించుచున్న అవతారము. ప్రతి ప్రాణిలోనూ శుద్ధ చైతన్యమగు బ్రహ్మము ఉన్నది. శాంతి ఆనందములు ఆత్మజ్ఞానము పొందు దశలోనైనను ఈశ్వరుని యొక్క అనుగ్రహము చేతనే లభించును. ఈశ్వరానుగ్రహదేవ. ఆత్మజ్ఞానమును ప్రసాదించు అద్వైతము ఈశ్వరానుగ్రహము లేనిదే శాంతిని ఆనందమును అందించజాలదు. ఒకే శుద్ధ చైతన్యము ఈశ్వరుని ధ్యానించుచున్నప్పుడు శాంతితో ఆనందముతో నుండును. అదే శుద్ధ చైతన్యము నరకములో దుఃఖమును పొందుచున్నది. ప్రతి ప్రాణిలో సాధనకు ముందే ఉన్న బ్రహ్మమును సాధించుటకు ఎట్టి సాధనయు అక్కరలేదు. కావున ఈశ్వరానుగ్రహమును సాధించుటకే సాధన కావలయును. ఒక క్రిమిలో సైతము శుద్ధ చైతన్యమైన ఆత్మయనబడు బ్రహ్మము ఉన్నది. ఈశ్వరునకు మార్గము త్యాగముతో కూడినది. త్యాగము చేసిన కానీ దత్తతత్వము రాదు. నీవు త్యాగము చేసిన కొలది దత్తతత్వము పెరుగుచుండును.